Telugu cinema ఇండస్ట్రీలో తీవ్ర విషాదం నెలకొంది. గత నాలుగు దశాబ్దాలుగా కొన్ని వందల సినిమాల్లో నటించి మెప్పించిన సీనియర్ నటుడు కోట శ్రీనివాసరావు ఆదివారం తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో కన్నుమూశారు. ఇక కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న కోట సినిమాలు పూర్తిగా మానేసి ఇంటికి పరిమితమైన సంగతి మనందరికీ తెలిసిందే. విలన్ క్యారెక్టర్ ఆర్టిస్ట్, హాస్య నటుడిగా తెలుగు ప్రేక్షకుల్లో మనసుల్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారు ఆయన. సుమారు ఏడు వందలకు పైగా చిత్రాల్లో కూడా నటించారు. కోట శ్రీనివాసరావు మరణం పట్ల సినీ రాజకీయ ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక కృష్ణా జిల్లా నూజివీడు సమీపంలో కంకిటపాడు గ్రామంలో పంతొమ్మిది వందల నలభై రెండు జూలై పదిన జన్మించిన కోట శ్రీనివాసరావుకి చిన్నప్పటి నుంచి నాటకాలంటే పిచ్చి. కొన్ని వందల నాటకాల్లో నటించిన ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వచ్చిన చిరంజీవి తొలి చిత్రం ప్రాణం ఖరీదుతో సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. నాలుగున్నర దశాబ్దాల కెరియర్లో వందల కొద్ది సినిమాల్లో విలన్, సహాయ పాత్రలు చేసి ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారు. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ భాషల్లోనూ పలు చిత్రాల్లో నటించారు. ఒకే రకమైన పాత్రకు పరిమితం కాకుండా హాస్యం, విలనిజం, సెంటిమెంట్, పౌరాణికం ఇలా ఏ తరహా పాత్రలో అయినా తనదైన శైలిలో పండించిన విలక్షణ నటుడిగా కోట శ్రీనివాసరావు గుర్తింపు తెచ్చుకున్నారు. వృద్ధాప్య సమస్యల కారణంగా ఇటీవల కాలంలో సినిమాలకు దూరంగా ఉంటూ ఉన్నారు. కొంతకాలంగా భారతీయ జనతా పార్టీలో పనిచేసిన కోట శ్రీనివాసరావు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా కూడా గెలుపొందారు. నడవలేని స్థితిలో ఉన్నా కూడా రెండేళ్ల ముందు వరకు పలు చిత్రాల్లో కూడా నటించారు. కోట ఇక కోట శ్రీనివాసరావు మృతి పట్ల సినీ రాజకీయ ప్రముఖులు కూడా సంతాపం తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే నందమూరి బాలకృష్ణ కూడా కోట శ్రీనివాసరావు మృతి పట్ల సంతాపం వ్యక్తం చేశారు. ప్రముఖ సినీ నటులు పద్మశ్రీ కోట శ్రీనివాసరావు గారి మృతి పట్ల సంతాపం తెలియజేస్తున్నాను. నాలుగు దశాబ్దాల సినీ ప్రయాణంలో ఎన్నో విలక్షణ పాత్రలు పోషించిన కోట శ్రీనివాసరావు గారు తెలుగు ప్రేక్షకుల గుండెల్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. తన విలక్షణ నటనతో ఎన్నో పాత్రలకు జీవితం పోశారు. ఇతర భాషల్లోనూ నటించి మెప్పించిన ఘనత ఆయనకి దక్కింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విజయవాడ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలుపొందిన ఆయన ప్రజాసేవతో మంచి నాయకుడిగా కూడా పేరు సంపాదించుకున్నారు. ఆయన మరణం తెలిసి సినీ రంగంలోని తీరని లోటు. వారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నాను అంటూ కోట శ్రీనివాసరావు గారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను అంటూ బాలయ్య చేసిన వ్యాఖ్యలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా కోట శ్రీనివాసరావు గారి అంతిమ యాత్ర స్టార్ట్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే నరసింహం నందమూరి బాలకృష్ణ కోట శ్రీనివాసరావు గారి పాడెను మోస్తున్న విజువల్స్ కూడా సోషల్ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే చివరిసారిగా కోట శ్రీనివాసరావు గారి పార్థివ దేహాన్ని ఇలా నరసింహం నందమూరి బాలకృష్ణ మోయడం ఇప్పుడు నెట్టింట్లో ఈ యొక్క ఫోటోలు తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పాలి.